కాంగ్రెస్లో పదవుల పందేరానికి అర్హులైన వారి జాబితాను సిద్ధం చేసేందుకు పెద్దలు ప్రణాళికలు రచిస్తున్నారు. ఎవరికి పదవులు ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలనే దానిపైనే క్లారిటీకి వచ్చినట్లు తెలిసింది. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వారికి, పార్టీ వెంటే ఉన్నవారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. దీనిలో భాగంగానే పార్టీ నాయకులు మూడు కేటగిరీలుగా విభజించారు. దీనికి అనుగుణంగా కసరత్తు చేయనున్నారు. మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు ఒక గ్రూపుగా, ఎన్నికలకు ముందు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారంతా మరో గ్రూపుగా, కాంగ్రెస్ పవర్లోకి వచ్చాక పార్టీలో చేరిన వారిది ఇంకో గ్రూపుగా విభజించాలని నిర్ణయించినట్లు తెలిసింది. రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan ఈ విషయంలో తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే వరుస భేటీలు, సమీక్షలు నిర్వహిస్తున్న నటరాజన్ పార్టీ ప్రభుత్వం మధ్య ఉన్న అంతరాలను తొలగించాలని భావిస్తున్నారు. పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రజల్లోకి వెళ్లేలా వ్యూహరచన చేస్తున్నారు. కొంతకాలంగా పార్టీకి తలనొప్పిగా మారిన నేతల సమస్యలకు చెక్ పెట్టేందుకు సరికొత్త ప్లాన్ అమలు చేయాలని చూస్తున్నారు. బుధవారం గాంధీ భవన్లో నిర్వహించిన ఆదిలాబాద్, పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గాల సమీక్షా సమావేశాల్లో దీనిపై మీనాక్షి ఒక క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. నియోజకవర్గాల్లో ఇదివరకే ఉన్న లీడర్లతో పాటుగా అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక మంది పార్టీలో చేరారు. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డాక లోక్సభ ఎన్నికలకు ముందు సైతం ఇతర పార్టీల నుంచి నేతలు కొందరు హస్తం పార్టీలో చేరారు. అయినప్పటికీ కొన్ని సెగ్మెంట్లలో కొత్త పాత నేతల మధ్య అభిప్రాయ భేదాలు కొనసాగుతున్నాయి. ఇలాంటి వాటికి ఈ కేటగిరీల ద్వారా స్వస్తి పలకొచ్చని అంచనాకు వచ్చినట్లు తెలిసింది. తద్వారా పార్టీలో పనిచేసే వారికి తగిన న్యాయం జరిగే ఆస్కారం ఉందని, కొత్తగా వచ్చిన వారికి పదవులు ఇచ్చారనే అపవాదు లేకుండా ఉంటుందని అంచనా వేసినట్లు సమాచారం. నామినేటెడ్ పోస్టులు తక్కువగా ఉండి ఆశావాహులు ఎక్కువగా ఉండటంతో అభ్యర్థుల ఎంపిక నాయకులకు తలనొప్పిగా మారింది. దీంతో కేటగిరీల వారీగా ఎంపిక ఫలితాలను ఇస్తుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. నామినేటెడ్ పోస్టుల కోసం సెగ్మెంట్కు ఇద్దరి పేర్లను సేకరించాలని పీసీసీ అధ్యక్షుడికి meenakshi natarajan సూచించినట్టుగా తెలుస్తోంది. మొదటి నుంచి పార్టీలో ఉన్నవారు ఒక గ్రూప్, ఎన్నికలకు ముందు ఇతర పార్టీల నుంచి వచ్చిన వారు మరొక గ్రూప్గా, పార్టీ అధికారంలోకి వచ్చాక వారంతా ఒక గ్రూప్గా విభజించాలని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఇప్పటికే ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ ఫార్ములా ప్రకారమే పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టులు కట్టబెట్టాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. పైన చెప్పిన మూడు కేటగిరీల్లోనూ సామాజిక వర్గాలు, మహిళలు, జిల్లాలు, ప్రాంతాల వారీగా పోస్టులను డివైడ్ చేసి భర్తీ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది.